దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు, సమాధానం కలుగునుగాక. అందరికీ వందనాలు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానం 75వ కీర్తన 6, 7 వచనాలని మనం చదువుకుందాం. 75వ కీర్తన 6, 7 వచనాలని. తూర్పు నుండి అయినను, పడమటి నుండి అయినను, అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకనిని తగ్గించును, ఒకనిని హెచ్చించును. దేవుడు మన వినికిడిలో ఈ మాటలు నెరవేర్చును గాక. అందరికి కూడా అర్థమయ్యే మాటే. అందరూ కూడా తూర్పు నుంచి కానీ పడమటి నుంచి కానీ హెచ్చు కలుగునే. ఒకసారి లూకా సువార్తలో చూస్తే ఇద్దరు మందిరానికి వెళ్ళారు. మందిరానికి వెళ్ళి వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, ప్రభువా, నీ వైపు చూడటానికి కూడా నాకు ధైర్యం సరిపోవటం లేదని తన్ను తాను తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడు. నన్ను కరుణించయ్యా, నీ వైపు కూడా నేను చూడలేకపోతున్నాను, నాకు అంత ధైర్యం లేదు, నేను పాపిని ప్రభువా, నన్ను కనికరించు నాయనని ప్రార్థన చేస్తున్నారు. అలాగే ప్రక్కన ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు, సుంకరి. ఆయన ఏమంటంటే, నేను దొంగలాగా లేను, నేను అలా లేను, నేను ఉపవాసం ఉంటున్నాను, నేను దశమభాగం ఇస్తున్నాను, నేను ఇలా చేస్తున్నాను కాబట్టి అని ఆయన కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఒక ఆయనేమో తన్ను తాను హెచ్చించుకు ఎక్కడికి వెళ్ళి? దేవుని సన్నిధికి వెళ్ళి. ఇతనంటున్నారు, నేను నీ వైపు కూడా చూడటానికి నాకు ధైర్యం సరిపోవట్లేదయ్యా అన్నారు. కాబట్టి అక్కడ ప్రభువారు ఏమని చెప్తున్నారంటే, ఏమని మాట్లాడతారు అక్కడ అంటే, మనందరికి తెలిసిన లేఖన భాగమే అది. ఆ లేఖన భాగం లూకా సువార్త 18వ అధ్యాయంలో 14వ వచనంలో, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను అన్నారు. తన్ను తాను హెచ్చించుకునిన వాడు తగ్గించబడతాడు, తన్ను తాను తగ్గించుకునిన వాడు హెచ్చించబడతాడు. చూసారా ఏమని ఎట్లాగా ప్రార్థన చేశారు, దేవుడు వారిని ఎలాగా దీవించారు. కనుక మనుషుల ముందు తగ్గించుకోమని చెప్పట్లేదు, అది వారికి చేతగానితనంగా కూడా ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవునిలో ఉంటున్నప్పుడు మనల్ని మనము తగ్గించుకుని దేవుని పరిచర్యలో కానీ ఏ విషయంలోనైనా ప్రయాసపడినప్పుడు, విధేయత చూపించినప్పుడు ఆయన అందరినీ హెచ్చిస్తారు. ఒక మాట చెప్తాను నేను. యేసు ప్రభువారు ఫిలిప్పీ పత్రికలో ఏమనుందంటే, ఆయన తన్ను తాను తగ్గించుకున్నారు. తనను తాను తగ్గించుకుని విధేయత చూపినందుకు అన్ని నామముల కంటే పైనామముగా ఆయన హెచ్చించబడ్డారు. ఆమేన్. God bless you. Praise the Lord.